హాయ్, హలో, నమస్తే, welcome to BRK Health. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ డైటీషియన్ Dr.Abitha Chilukuri గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం ఎలా ఉన్నారు?
నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. మేడం ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఈ సమ్మర్లో ఎలాంటి ఫ్రూట్స్ తినాలి, ఎలాంటి ఫ్రూట్స్ తినకూడదు? ఓకే, ఈ సమ్మర్లో ఎండ దెబ్బ తగులుతుంది చాలా మందికి.
ఓకే.
ఆ ఎండ దెబ్బ తగలడం వల్ల డిహైడ్రేట్ అయిపోతుంది వాళ్ళ బాడీ. అలాంటి వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు మేడం?
ఇప్పుడు చాలా హీట్ అనేది చాలా ఎక్కువైపోయింది కదా బయట కూడా. ఎక్కడ చూసినా ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఊరికూరికే వాటర్ తాగడం కానీ, ఇట్లా స్వెట్టింగ్ అవ్వడము, ఎక్కువ వాటర్ లాస్ అనేది చాలా అవుతుంది. దానివల్ల డీహైడ్రేషన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి అందరికీ. ఇప్పుడు మనకి యూజువల్గా సమ్మర్లో ఎట్లా అంటే హైడ్రేటింగ్ ఫుడ్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళే కాకుండా బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ హైడ్రేషన్ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అందరికీ.
Yes madam.
కాబట్టి మీరు హైడ్రేటింగ్ ఫుడ్స్ అంటే ఇప్పుడు వాటర్ కంటెంట్ అంటే మనకి ఈవెన్ ఫ్రూట్స్లో, వెజిటేబుల్స్లో కూడా కొంచెం మాయిశ్చర్ కంటెంట్, వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అంటే ఇప్పుడు కీరా కావచ్చు, ఆ దోసకాయ అంటారు కీరా, లేదంటే వాటర్ మెలన్, తర్బూజా, ఖర్బూజా, మస్క్ మెలన్, ఈవెన్ మనకి టొమాటోస్, స్ట్రాబెర్రీస్, ఆరెంజెస్లో మళ్ళీ దానికి బత్తాయి కాయలు అంటారు, అవి జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటారు యూజువల్గా అవన్నీ.
అవును. అవును అవును మేడం.
అండ్ ఈవెన్ ఇప్పుడు మనకి సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే వస్తాయో అవి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మ్యాంగోస్లో మనకి ఎట్లా అంటే చాలా ప్యాక్డ్ ఇమ్యూనో న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్. అవి తీసుకోవడం వల్ల మనకి గట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడమే కాకుండా మనకి ఈవెన్ ఇమ్యూనిటీ అనేది చాలా బాగా బూస్ట్ అవుతుంది. ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు వైరసెస్, చాలా రకాల డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి.
అవును అవును.
ఈవెన్ ఇప్పుడు డిహైడ్రేషన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి కాబట్టి మాయిశ్చర్ కంటెంట్ అనేది మనం చాలా ఇంపార్టెంట్ చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అలా ఫ్రూట్స్ అవి తీసుకుంటూ మనం దాంతోపాటు ఏంటి అంటే వాటర్ లెవెల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి.
ఓకే.
వాటర్ కూడా టైం టు టైం కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఇది జస్ట్ హైడ్రేటింగ్ ఫుడ్స్ ఇవి తీసుకోవడం కాకుండా డీహైడ్రేటింగ్ ఫుడ్స్ అనేవి కూడా ఉంటాయి. ఎట్లా అంటే టీస్, కాఫీస్, వీటిలో ఏమైంది అంటే మనకి షుగర్ కంటెంట్, కెఫిన్ కంటెంట్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఈవెన్ ఐస్డ్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయి బయట దొరుకుతాయి కదా మనకి, కూల్ డ్రింక్స్ లేదా అవి షుగరీ సోడాస్ అంటారు అలాంటివి కానీ, లేకపోతే packaged fruit juices, even energy drinks మనకి దొరుకుతాయి కదా ఆల్రెడీ రెడీమేడ్ బయట మనకి ఎనర్జీ డ్రింక్స్ అవన్నీ, అట్లాంటివి తీసుకోవడం వల్ల కూడా ఈవెన్ హై షుగర్ కంటెంట్ వేసుకొని ఇంట్లో చేసుకున్నా కానీ మనం ఎక్కువ చక్కెర వేసుకొని స్మూతీస్ కానీ మిల్క్ షేక్స్ కానీ చేసుకొని తాగితే కూడా అది మనకి మళ్ళీ డిహైడ్రేటింగ్ అనే అవుతుంది.
Okay madam. అవును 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 మేడం. ఓకే.
ఇప్పుడు మనం ఒకటి చూసుకోవాల్సింది ఏంటి అంటే షుగర్ కానీ, సాల్ట్ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఎక్కువ వేసుకొని మనం ఏదైనా ఫుడ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము అంటే, లేదా జ్యూస్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము అంటే అది డిహైడ్రేటింగ్ అన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఇది మన సెల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ని మొత్తం బయటికి తీసేస్తుంది. దానివల్ల మనకి బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. ఇట్లాంటి ఫుడ్స్ అనేవి తక్కువ తీసుకోవాలి.
ఓకే.
ఈవెన్ టీస్ తీసుకున్నా కానీ మీరు లైక్ వాటర్ యాడ్ చేసుకొని, జస్ట్ మిల్క్ కాకుండా వాటర్ యాడ్ చేసుకొని అట్లాంటి హెర్బల్ టీస్, అలాంటి టీస్ తీసుకున్నా కానీ మీరు దాంట్లో షుగర్ వేసుకోకుండా తీసుకోవాలి.
ఓకే.
ఈవెన్ ఫ్రూట్ జ్యూసెస్ కూడా మీరు ఫ్రూట్ జ్యూస్ హైడ్రేషన్ కోసం అని ప్రిఫర్ చేస్తున్నారు అంటే దాంట్లో మీరు షుగర్ యాడ్ చేసుకోకుండా తీసుకోవాలి. అప్పుడే మీకు కొంచెం బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఈవెన్ చాలా మందికి వాటర్ కూడా ప్లెయిన్ గా తాగడం అనేది ఇష్టం ఉండదు.
అవును మేడం.
ఏం తాగుతాం ప్లెయిన్ వాటర్, ఫ్లేవర్ ఇష్టం ఉండదు, చాలా మంది అంతగా ఇష్టపడరు.
అవును. అవును.
అట్లాంటి వాళ్ళకి ఎట్లా అంటే కొంచెం ఇన్ఫ్యూజ్డ్ వాటర్, అంటే ఇప్పుడు కొంచెం నిమ్మకాయ వేసుకొని దాంట్లో, లేదంటే కొంచెం పుదీనా ఆకులు వేసుకొని ఒక వాటర్ బాటిల్ వేసి అలా పెట్టేసి మీరు ఒక 1 అవర్కి అలా తాగడము. లేకపోతే మింట్ కాకుండా మీకు వేరే ఫ్లేవర్ ఏమైనా కావాలంటే ఫ్రూట్ ఇన్ఫ్యూజ్ చేసుకొని ఫ్రూట్ వాటర్ తాగొచ్చు. అలాంటివి ఏమైనా లైక్ స్ట్రాబెరీస్ కూడా వస్తుంటాయి సీజన్లో, అవి కూడా టేస్టీగా ఉంటాయి, ఫ్లేవర్ఫుల్గా.
ఎస్. ఎస్. అవును.
అలాంటివి కానీ బెర్రీస్ కానీ ఇవి మీరు వాటర్లో ఇన్ఫ్యూజ్ చేసుకొని దాన్ని కన్జ్యూమ్ చేసినా కానీ బాగా బెటర్ హెల్ప్ చేస్తుంది హైడ్రేషన్ కోసమని. కానీ మనం అవాయిడ్ చేయాల్సింది సాల్ట్ అండ్ షుగర్ ఈ టైంలో. ఇది కొంచెం ఎక్కువ డిహైడ్రేట్ చేస్తుంది బాడీని.
ఓకే.
సో కట్ డౌన్ చేయాలి ఎంతవరకు అయితే అంతవరకు.
ఇప్పుడు ఎండ దెబ్బ తగులుతుంది కదా మేడం, అప్పుడే కదా వీళ్ళకి ఇబ్బంది. అలాంటి వాళ్ళు ఎలాంటి జ్యూసెస్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది కూడా డౌటే కదా మేడం వాళ్ళకి.
అవును. ఇప్పుడు ఎండ దెబ్బ తగిలిన వాళ్ళు ఎట్లా అంటే చాలా ఎక్కువ డిహైడ్రేషన్ లెవెల్స్ అయి ఉంటాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు తీసుకుంటే మీకు ఇన్స్టెంట్ గా రీహైడ్రేషన్ అనేది అవుతుంది. మీకు ఎంత డిహైడ్రేషన్ అయ్యి వాటర్ అంతా వెళ్ళిపోతుందో రీహైడ్రేట్ అయిపోతారు. కొబ్బరి నీళ్ళు ఎంత తాగితే మీకు అంత మంచిది. అట్లా అని చెప్పి ఎక్సెసివ్ కన్జ్యూమ్ చేసుకుంటే మళ్ళీ మనకి ఇష్యూస్ అనేవి వస్తాయి. కాబట్టి మీరు లిమిటెడ్ క్వాంటిటీలో కొబ్బరి నీళ్ళు అనేవి తీసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనకి శాషేస్ దొరుకుతాయి బయట, ఎలక్ట్రాల్ పౌడరు, అలాంటివి మీరు వాటర్లో మిక్స్ చేసుకొని కన్జ్యూమ్ చేసినా బాగానే ఉంటుంది.
అవును మేడం. ఓకే.
మీరు ఇంట్లో ఉన్నారు అలా అవేమి వద్దు అనుకున్న వాళ్ళకి ఎలా అంటే మీరు జస్ట్ కొంచెం కర్డ్ తీసుకొని కొంచెం పెరుగు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దాన్ని బ్లెండ్ చేసేసి బటర్ మిల్క్ చేసుకొని తాగినా కానీ చాలా బాగా రీహైడ్రేషన్కి హెల్ప్ చేస్తుంది.
ఓకే. ఓకే మేడం, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు మ్యాంగోస్ తింటే గట్ హెల్తీగా ఉంటుందని.
అవును.
అందరికీ నార్మల్ పీపుల్ ఏమనుకుంటారంటే మ్యాంగోస్ వేడి చేస్తుంది బాడీకి అనుకుంటారు కదా, దీని మీద మీరు ఏమంటారు మేడం?
అవును. అంటే యాక్చువల్లీ ఇది వేడి ఇట్లా ఎట్లా వస్తుంది అంటే మనకి ఇప్పుడు ఒక ఫ్రూట్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు అది మెటబాలిజంలో బ్రేక్ డౌన్ అయ్యేటప్పుడు, లైక్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్రేక్ డౌన్ అయ్యేటప్పుడు మనకి హీట్ అనేది జనరేట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల వేడి చేస్తుంది అని అంటారు. యాక్చువల్లీ ఇది మనకి మెడిసిన్లో హాట్ అండ్ కోల్డ్ కాన్సెప్ట్ ఉండదు, యునానీలో ఉంటుంది. కానీ కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. మీకు అట్లా ఏమైనా ప్రాబ్లం అనిపిస్తుంది, మీకు వేడి చేస్తుంది, అట్లా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటే మీరు డెఫినెట్గా దాంతోపాటు బటర్ మిల్క్ కానీ అట్లా, లేకపోతే కొంచెం నిమ్మరసం కానీ ఏమైనా చలువ చేసే పదార్థాలు తీసుకొని బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఓకే, కొందరు పెరుగన్నంలో మ్యాంగో తింటారు మేడం, అది ఎంతవరకు మంచిది, కరెక్టేనా?
అవును. యూజువల్గా మనం ఏంటి అంటే మీల్స్తో పాటు ఫ్రూట్ అనేది తినకూడదు. మీల్స్ తర్వాత కానీ మీల్స్తో పాటు కానీ ఫ్రూట్ అనేది తినకూడదు అనమాట. ఎందుకంటే మనకి అబ్జార్ప్షన్కి వాటికి ఇంటర్ఫియర్ అవుతుంది, దాంట్లో హెల్దీ కాదు.
ఓకే. ఓకే.
అందుకని మీరు అట్లీస్ట్ లైక్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన 2 అవర్స్ తర్వాత అలా మిడ్ మార్నింగ్ టైంలో లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా మీరు ఫ్రూట్ తీసుకుంటే చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనం సమ్మర్ లో ఉన్నాం కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేడం?
మీరు డెఫినెట్గా సమ్మర్లో మీరు బయటికి వెళ్తున్నారు అంటే డెఫినెట్గా మీరు ఒక వాటర్ బాటిల్ కంపల్సరీ క్యారీ చేయాలి మీతో పాటు.
Okay, yes madam.
ఎందుకంటే మనకి ఎప్పుడూ అంటే హీట్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల మీరు ఎంత ఎయిర్ కండిషన్డ్ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నా ఏమున్నా కానీ అది మనకి డిహైడ్రేషన్ అనేది అవుతూ ఉంటుంది. అందుకని మీతో పాటు లెమన్ వాటర్ కానీ, నిమ్మకాయ రసం, లేదంటే కొంచెం బటర్ మిల్క్ ఏదైనా మీరు క్యారీ చేసుకుంటూ ఉండాలి. లాంగ్ జర్నీస్ చేస్తున్నారు, బయటికి వెళ్తున్నారు అట్లా ఉన్నప్పుడు.
ఓకే మేడం, సమ్మర్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తినాల్సిన ఫ్రూట్స్ చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. Thank you so much madam.
Thank you.